హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసరికి మనం బుక్స్కి ఎలా అట్టలు, బుక్స్కి అట్టలు ఎలా ఈజీగా తొందరగా ఎలా వేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మా బాబు వచ్చేసరికి యూకేజీ అండి. యూకేజీ బుక్స్కి వచ్చేసరికి ట్వెల్వ్ నోట్ బుక్స్. ట్వెల్వ్ ఏంటంటే maths three, Telugu three, English six notebooks ఇచ్చారండి. ఇవి ఈరోజు మనం ఎలా ఈజీగా తొందరగా టైం ఫాస్ట్గా అయిపోయేలాగా, అంటే మనం ఈజీగా ఫాస్ట్గా వేసేసుకునేలాగా చూద్దాం. చూసారు కదా, అక్కడ పేపర్ అనేది పేపర్ మధ్యలో బుక్ పెట్టుకొని ఫ్రంట్ అది అలా వచ్చేటట్టు చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇది ఫోల్డ్ చేయండి. ఆ అట్టకి ఫోల్డ్ చేసి అక్కడ ఒక పిన్ కొట్టండి. నెక్స్ట్ నెక్స్ట్ అటువైపు కూడా ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను కదా, అలాగా ఈజీగా ఫోల్డ్ చేసి పిన్ కొట్టేస్తే మీకు జరగదు. ఆ మిడిల్లో ఉంది కదండి, ఆ మిడిల్లో ఈజీగా కట్ చేసేసుకోండి ఆ పేపర్ అనేది బుక్ వరకు అలా కట్ చేసుకొని కట్ చేసుకొని అలాగే ఫోల్డ్ చేసేసి పిన్ కొట్టిస్తే ఈజీగా టైం అనేది స్పెండ్ అయిపోద్ది, ఫాస్ట్గా మన వర్క్ అనేది ఫినిష్ అయిపోద్ది. ఈజీగా అట్టలు వేసేసుకోవచ్చు బుక్స్కి. చూస్తున్నారు కదా, అలా అలా ఫోల్డ్ చేసి పిన్ కొట్టేస్తే అంతేనండి, సింపుల్గా ఈజీగా వేసేసుకోవచ్చు. దీనికంత ఎక్కువ టైం కూడా పట్టదు, ఈజీగా. మీరు కూడా ఇలాగా వేస్తున్నారా? వేయలేకపోతే వేయండి, ఇలా ట్రై చేయండి. ఒకవేళ ఇలా ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. ఒకవేళ మీకు కూడా ఇలా తెలుసు అంటే నాకు కామెంట్ చేయండి ప్లీజ్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, నీట్గా వచ్చింది, బాగుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూసారా బుక్స్కి అన్నీ చూపిస్తున్నాను ఎలా వచ్చింది, నీట్గా బాగుంది, లుక్ కూడా సూపర్గా ఉంది. అలా వేసిన తర్వాత బుక్స్ దాని మీద బరువు పెట్టండి, బాగుంటుంది. అలాగా అన్ని బుక్స్కి వేసేసాను. మీరు కూడా వేయలేదా? తొందరగా వేసేయండి. ఇంకా ఇలా టెక్స్ట్ బుక్స్కి ట్రాన్స్పరెంట్ కవర్తో మీకు ఎలా వేయాలో తెలీదా? ఒకవేళ తెలుసా? తెలుసుంటే కామెంట్ చేయండి. ఒకవేళ తెలియకపోతే ఆ వీడియో పెట్టండి అని కామెంట్ చేయండి, నేను ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? Please like, share, subscribe, support చేయండి కాస్త కొంచెం ప్లీజ్. బాయ్ అండి.